అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు చెప్పిన శ్లోకాన్ని మీరందరూ కూడా రేపు వచ్చేటువంటి ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున అమావాస్య ఉన్నది. మరి అమావాస్య ఉదయం ఎనిమిది యాభై రెండుకే ఉంది. తదుపరి పాడ్యం వచ్చేస్తుంది కదా, వైశాఖ పాడ్యం అనుకుంటే సూర్యోదయంతో ఉన్నటువంటి తిథిని మన లెక్కలో తీసుకోవాలి కాబట్టి మనకు ఆ రోజు అమావాస్య అని అని చెప్పుకుంటాం మనం. అయితే మనకి ఈ రోజున ఒక విశేషమైనటువంటి శుభయోగం ఉంది చెప్తున్నాను. ఎవరైనా సరే మీరు నర్మదా నది పుష్కరాల గురించి వినే ఉంటారు. ఈ నర్మదా నది పుష్కరాలు మనకి ప్రారంభమైనాయి. ఈ పన్నెండవ తేదీ వరకు మనకి నర్మదా నది పుష్కరాలు ఉంటాయి. అంటే ఒకటవ తేదీ నుంచి మొదలై పన్నెండవ తేదీ వరకు నర్మదా నది పుష్కరాలు ఉంటాయి. ఆది పుష్కరాలు, అంతిమ పుష్కరాలు చాలా విశేషమైన ఫలితాన్ని కలిగిస్తాయి. బృహస్పతి యొక్క అంటే బృహస్పతి అనేటువంటి దేవగురుడు ఆ యొక్క నదిలో అనేక మంది దేవతల యొక్క స్నానానికి సిద్ధమవడం, అనేక మంది త్రింశత్ కోటి దేవతలందరూ కూడా ఈ పుష్కర సమయంలో స్నానం ఆచరిస్తారు కాబట్టి అవి అంతరంగంలో ఉంటారు వాళ్ళు, అంటే లోపలగా ఉంటారు. మనం కనీసం పైన జలంతో మనం ప్రత్యక్ష స్నానం చేస్తే విశేషమైన ఫలితం. ఇక్కడ మనకి ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఎవరెవరికైతే ధన నష్టం కలుగుతుందో, శత్రువుల బాధ ఎక్కువగా ఉందో, అలాగే వివాహం ఆలస్యం అవుతుందో, ఆయా సంబంధమైనటువంటి ఇబ్బందులున్న వారందరూ కూడా తప్పనిసరిగా మీరు ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఖచ్చితంగా మీరు ఈ యొక్క నర్మదా నది పుష్కర స్నానము చేసినట్టయితే తప్పకుండా మీకు ఆయా సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఆ కొంతమంది పురాణవేత్తలు చెప్పారండి, స్నానం చేస్తే అంతా పోతుందా అంటే మనకి భగవద్గీతలో చెప్పబడింది. మరి ఆ పురాణం చదువుకునే వాళ్ళందరూ కూడా మరి ఎలా చెప్తారు, స్నానము చేత శరీరం పైన మలినం ఎలా పోతుందో పుష్కరుడి యొక్క భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆ తీర్థ స్నానాల వల్ల మానసికంగా అంతరంగికమైనటువంటి దోషము తొలగిపోతుందని చెప్పబడింది. మరి ఆ పురాణ పండితులు మరి ఎలా దీన్ని వక్రభాష్యం చెప్తున్న అర్థం కాలేదు. కానీ తప్పనిసరిగా మనకి తీర్థస్థానం అనేది ఈ పురాణ పండితులు చెప్పే కంటే ముందు వీళ్ళ పురాణ పండితుల తాత ముత్తాత ముత్తాతలు కూడా ఇటువంటి పుష్కర స్థానం గురించి చెప్పిన వాళ్ళే, వాళ్ళకంటే గొప్ప అయినటువంటి వాళ్ళు కాదు వీళ్ళు. కాబట్టి నేననేది వీళ్ళు అగౌరవం చేయట్లేదు, వీళ్ళు చెప్పేటువంటి కొన్ని భాష్యాల్ని వక్ర భాష్యంగా చెప్పడం అనేది నాకు కుదరదు. మనకి బిల్వార్చన లేదు, అలాగే నాగదళి అర్చన లేదు, తర్వాత వచ్చేసి మనకి ఘటాభిషేకం లేదు, సంవత్సరికాలు ఎందుకుంటాయి మనకి అనే విషయంలో సంవత్సరికాల గురించి మీరు సామవేదం షణ్ముఖ గారు స్పష్టంగా ప్రవచనం ఇచ్చారు. వారు వారిని మీరు స్పష్టంగా అడగండి, ఎందుకు ఎందుకు మనం ప్రతి మాసం పిండ ప్రదానం చేయాలి, మాసికాలు ఎందుకు పెట్టాలి, హూణ్ మాసికం అంటే ఏంటి, ఇవన్నీ కూడా స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి తెలిసంటే సంస్కృతము అలాగే వేద వాంగ్మయము తెలుసుకున్న వ్యక్తులు కావాలి. పురాణం వేరు. పురాణము లౌకికమైన వ్యక్తుల గురించి ఉత్సాహం చేయడానికి, వాళ్ళ చైతన్యం కలిగించడానికి, ధార్మికమైనటువంటి సనాధర్మంలో ఉంచడానికి పనికొచ్చేది పౌరాణికమైనటువంటి పురాణ ప్రవచనాలు. కానీ వైదిక ప్రవచనాలు వేరు.
వైదిక ప్రవచనం అర్థం చేసుకోవాలంటే చాలా సమయం కావాలి, ఏకాగ్రత కావాలి. కాబట్టి మీరు కొంతమంది వ్యక్తులు చెప్పేటువంటి విషయాలు నేను కూడా వాటిని వక్ర భాష చెప్పడానికి నేను ఒప్పుకోనండి. కాబట్టి మనకి పుష్కర స్నానం స్పష్టంగా ఉంది. అలా అని చెప్పేసి పొలోమంటూ ఈత కొట్టడం కాదండి. వెళ్ళామా, గంగాయ నమః, శివాయ నమః, నారాయణాయ నమః అని రెండు ముడుగులు మునిగి వచ్చేయాలని తప్ప ఈత కొట్టడం హడావుడిగా చేయడం అనేది కుదరదు. ఎక్కడో ప్రశాంతంగా జాగ్రత్తగా తోసుకోకుండా వెళ్ళి స్నానం చేయాలి, అంతవరకు మంచిది. అంతే తప్ప స్నానం చేస్తే పాపాలు పోతాయా? అదే చెప్పాడు. శాశ్వతమైనది, నిత్యమైనది కాశీ. కాశీ క్షేత్రంలో ఆ మట్టి పెట్టుకుంటేనే శుభమని చెప్పబడింది ధర్మశాస్త్రాల్లో. గంగలో మునిగితే సమస్త పాప దోషం అని చెప్పబడింది ఆ యొక్క ధర్మశాస్త్రాల్లో. కాబట్టి ఇక్కడ పుష్కర స్నానం అనేది చాలా స్పష్టంగా చెప్పబడింది. పుష్కర స్నాన విశేషం చాలా మంచిది. సమస్త దేవతల యొక్క పాదాలందరూ కడిగి ఉంటారు. సమస్త దేవతలు వారు జలాలు అంటే స్నానం ఆచరిస్తారు, వాళ్ళు దైవ స్నానాన్ని చేస్తారు. అటువంటి జలంలో ఆ సమయంలో మనం స్నానము చేస్తే మనకి అనేకమైన పుణ్యయోగాలు కలుగుతాయి. కాబట్టి మీరు తప్పకుండా వీలైనంత వరకు, వీలైన వాళ్ళు మాత్రమే తప్పనిసరిగా నర్మదా నదికి పుష్కరాలు జరుగుతున్నాయి. ఇప్పుడు విశేషం ఏంటంటే ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున అమావాస్య రోజున తప్పనిసరిగా స్నానం ఆచరించండి. అలా చెప్పేసి నర్మదా నది దగ్గర అక్కడ వెళ్ళమని చెప్పట్లేదండి. నేను ఇక్కడ ఉజ్జయిని మహాకాళి దగ్గర ఉన్నటువంటి మనకి అక్కడ ఓంకారేశ్వరం వెళ్ళమని చెప్పట్లేదండి. ఓంకారేశ్వరం దగ్గర నర్మలేదు. నర్మదా పారుతున్నంత వరకు కూడా మనకి ఎక్కడైనా స్నానం చేయొచ్చు. నదిలో దేవతలు స్నానం చేస్తారు, క్షేత్రంలో అక్కడ ఏదో శివుని క్షేత్రంలో కాదండి. ఆ నది ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు మనం స్నానం ఆచరించవచ్చును. కనుక ఆయా దగ్గర దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా తప్పక స్నానం ఆచరించండి. వీలైతే అక్కడి నుంచి పుష్కర సమయంలోనే తెచ్చిన నీళ్ళని మనం స్నానం చేయండి. అంటే పుష్కర సమయంలో ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ మధ్యలో ఎవరైతే నీళ్లు తెచ్చిస్తారో ఆ నీటిని మనం చల్లుకున్నా మనకి కూడా ప్రశాంతత ఏర్పడుతుంది, పుష్కర స్నాన యోగ్యత ఏర్పడుతుంది. కాబట్టి మీరు అలా కూడా స్నానం ఆచరించవచ్చు, అందులో సందేహం లేదు, అలా కూడా చేయవచ్చు. అలాగే ఇప్పుడు ఎనిమిదవ తేదీ కనుక మనం స్నానం ఆచరిస్తే విశేష ఫలితం కలుగుతుంది. అమావాస్య రోజున తప్పకుండా. మరి ఏ సమయంలో చేయాలి? ఎనిమిది యాభై లోపల చేయండి. ఉదయం ఎనిమిది యాభై లోపలనే మీరు ఆ పుష్కర స్నానం చేస్తే విశేషము. ఎందుకంటే అమావాస్య ఘడియలు అప్పటి వరకే ఉన్నాయి. ఈ సమయంలో శనీశ్వరుడి యొక్క ప్రభావం కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా మనకి ఎనిమిదవ తేదీ రోజున మేషరాశి వారికి, అలాగే తులారాశి వారికి, తర్వాత కన్యా రాశి వారికి, మకర రాశి వారికి, సింహరాశి వారికి కొన్ని ఇబ్బందికర వాతావరణాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ రాశుల వారు ఈ పుష్కర స్నానం ఆచరిస్తే విశేషం ఉంటుంది. అలాగే వీలైతే మీరు సారీ వీలైతే మీరందరూ కూడా ఈ పుష్కర సమయంలో బ్రాహ్మణుడికి సాలగ్రామ దానం చేస్తే ఇంకా విశేషమైన ఫలితం కలుగుతుంది, అందులో సందేహం లేదు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని తప్పకుండా మీ మీ పనులు పూర్తి చేసుకొని ప్రశాంతంగా, నిదానంగా, హాయిగా ఆ యొక్క గంగమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ పుష్కరులందరూ కూడా వస్తారు కాబట్టి సమస్త దేవతా స్నానం జరుగుతుంది కాబట్టి మీరందరూ వెళ్ళి హాయిగా స్నానం చేసి వివాహం కాని వారికి వివాహ యోగ్యత, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, ధన ప్రాప్తి పొందుకునే వారికి ధనము, రాజకీయ ప్రాప్తి, ఇలా అనేక రకాల సత్సంకల్పాలు నెరవేరుతాయి. కాబట్టి మీరందరూ కూడా అటువంటి నదీ స్నానాన్ని, పుణ్యస్నానాన్ని ఆచరించి సమస్త సుఖ శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సర్వం శివార్పణం. నమస్కారం.